చేయాలి, చేయాలి. విద్యా వైద్యం అందాలంటే, విద్యా వైద్యం అందాలంటే, విద్యా వైద్యం అందాలంటే, విద్యా వైద్యం అందాలంటే కావాలి, కావాలి, కావాలి.
ఈరోజు ముఖ్యంగా ఆదోని జిల్లా కావాలని 30వ రోజు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి తోటి దివ్యాంగులందరికీ, మరి తదితరులందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా ముందుగా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. ఈరోజు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా ఆదోని జిల్లా కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా నేను ఇవాళ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆదోని, ఆలూరు, పత్తికొండ, మంత్రాలయం, ఎమ్మిగనూరు నియోజకవర్గ వాసులు విద్యా వైద్యంతో పాటు అనేక సమస్యల మీద 130 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆదోనికి పోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆదోని జిల్లా అయితే అన్ని రకాలుగా మరి పనులు కూడా సులభతరంలో, ఇబ్బందులకు లేకుండా ఉంటుందని కూడా నేను ఇవాళ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆదోనికి మెడికల్ కాలేజీ కూడా తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మరి వ్యాపార రంగాల్లో మరి దేశంలోనే రెండో బాంబేగా పేరు పొందినటువంటి ఆదోన్ని మరి జిల్లాగా చేస్తే మరి అన్ని రకాల అభివృద్ధి చెందుతుందని కూడా నేను ఇవాళ తెలియజేస్తున్నాను. మరి అంతేకాదు, మరి విద్య వైద్యంలో అన్ని రకాల కూడా మరి ఆదోని జిల్లా అయితే మరి నిరుద్యోగ మృతి కూడా అందుతుందని కూడా నేను ఇవాళ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆదోని జిల్లా అయితే పరిశ్రమలు కూడా వస్తాయి. పరిశ్రమలు వస్తే మరి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా కలుగుతాయని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఏది ఏమైనప్పటికీ, ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ, ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ ఆదోని జిల్లా అయ్యేంత వరకు కూడా, ఆదోని జిల్లా ప్రకటించేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగిస్తూనే ఉంటామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా.